తెనాలి మున్సిపల్ కార్యాలయంలో ఈ రోజు అత్యవసర సమావేశం ఏర్పాటు చేయబడింది. ఈ సమావేశంలో అన్ని అంశాలు ఏకగ్రీవంగా ఆమోదించబడ్డాయి. తెనాలి మున్సిపల్ చైర్మన్ తాడిబోయిన రాధికా రమేష్ ఈ సమావేశంలో పొందుపరిచిన అన్ని అంశాలను ఆమోదించడం జరిగిందని సంతోషం వ్యక్తం చేశారు.
ఏర్పాటు చేయడానికి అసిస్టెంట్ ఇంజనీర్ వారు 6,80,000 రూపాయలు అంచనా తయారు చేసినారు. సదరు మొత్తం కౌన్సిల్ తీర్మానం నంబర్ 264 తేదీ 8/11/2023 పరిపాలన మంజూరు చేసినారు. సదరు పనిగాను టెండర్ నోటీస్ నంబర్ 20/2023-24 జనరల్ ఫండ్స్ తేదీ 29/12/2023 ద్వారా టెండర్ పిలవగా 5/1/2024 దాఖలు కాబడిన టెండర్ మొత్తం 5,81,250.25 రూపాయలు, 0.01% తక్కువ. సదరు పనికి దాఖలు మేక సురేష్ కాంట్రాక్టర్ వారు తన యొక్క ఆర్థిక పరిస్థితి బాగాలేనందున మిగిలిన పని త్వరితగతిన పూర్తి చేయలేకపోతున్నానని, అర్బన్ ఫిల్లింగ్ ప్లాంట్స్ నిధులు కావడానికి ఆలస్యమయ్యే పక్షంలో ముందస్తుగా పురపాలక సంఘ నిధుల నుండి చేసిన పనికి బిల్లు చెల్లింపు చేసిన యెడల మిగిలిన పని చేపట్టి వెంటనే పూర్తి చేసి అర్బన్ ఫిల్లింగ్ ప్లాంట్ ప్రజలకు అందుబాటులో తీసుకురాగలనని తెలిపినారు. కనుక పై విషయాల అత్య దృష్ట్యా గౌరవ శాసనసభ్యులు.
అహింసావాద మార్గంలో ఏదైనా సాధించుకోగలమని చాటి చెప్పిన గొప్ప వ్యక్తి జాతిపిత మహాత్మా గాంధీ అని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా అన్నారు. మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమం మంగళవారం స్థానిక కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జరిగింది. ఏర్పాటు చేసిన గాంధీజీ చిత్రపటానికి జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా సంయుక్త కలెక్టర్ సిహెచ్ శ్రీధర్లు పుష్పమాలలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి P Venkataramana, Bapatla RDO G Ravinder, Bapatla municipal commissioner Ramachandrareddy, collector AOK Gopikrishna తదితరులు పాల్గొన్నారు.
Sir.
మీరు వేస్తారా?
వేమూరు నియోజకవర్గం కొల్లూరు మండలం చిలుమూరు గ్రామం శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానంలో ఆంజనేయ స్వామికి నారా భువనేశ్వరి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నిజం గెలవాలి కార్యక్రమం పర్యటనలో భాగంగా రేపల్లె మండలం చెరుకుపల్లి గ్రామంలో చంద్రబాబు జైల్లో ఉన్న సమయంలో మృతి చెందిన కుటుంబాలను నారా భువనేశ్వరి పరామర్శించారు. చెరుకుపల్లి గ్రామం వెళ్లే క్రమంలో వేమూరు నియోజకవర్గం కొల్లూరు, భట్టిప్రోలు గ్రామాల మీదుగా వెళ్తున్న భువనేశ్వరికి మాజీ మంత్రి నక్కా ఆనందబాబు ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీ సంఖ్యలో ఘనస్వాగతం పలికారు. మీ కుటుంబానికి అండగా ఉంటామని నారా భువనేశ్వరి హామీ ఇచ్చారు. మృతి చెందిన వెంకటేశ్వరరావు కుటుంబ సభ్యులకు 3 లక్షల రూపాయల చెక్కును నారా భువనేశ్వరి అందజేశారు.
యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం గోష్పదీకృతమాలాసం వసకీకృతాక్షం రామాయణ మహామల రత్నం వందే నీలాత్మజం. కీర్తనం తత్ర తత్ర.
అన్న, మీరు సైడ్కి వచ్చేయండి, క్లియర్ చేసుకోవాలన్నా.
నువ్వు బాగమ్మా, కదలబాకు ఇక్కడి నుంచి. నువ్వు మళ్ళీ ఇటు వస్తావు. అన్నా, నువ్వు అన్న ఫోన్ అట్టని అన్న, నువ్వు ఫోన్ అట్టని అన్న.
సార్ మీరు కూడా చేయండి.
పర్లేదులే, కానీ రాని వదిలే.
బాపట్ల జిల్లా చీరాల నూనె రంగ నాయకులు అండ్ పానకాలు మున్సిపల్ పాఠశాల ఆవరణలో వైఎస్ఆర్ ఆసరా 4వ విడత నిధులు విడుదల సంబరాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పార్టీ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ ఆసరా 4వ విడతలో భాగంగా చీరాలలో 957 స్వయం సహాయక సంఘాలకు 6,49,44,640 రూపాయలు జమ చేయడం జరిగిందని, పేదల పక్షపాతి మన జగనన్నని రాబోయే ఎన్నికల్లో మరలా ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ చైర్మన్ జంజనం శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షులు కొండ్రు బాబ్జీ, గుంటూరు మాధవరావు, రాష్ట్ర urban finance director Gavini Srinivasarao Yadav, vice chairman Bonigala Jason Babu తదితరులు పాల్గొన్నారు.
జరిగే పరిణామాలన్నీ మీ అందరికీ కూడా తెలుసు. ప్రత్యేకించి చీరాల నియోజకవర్గంలో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకో 2 నెలల్లో ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. ఎలక్షన్స్కి సరే మన పార్టీల తరఫున నాయకులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు, పైనుంచి అధిష్టానం ఉంటుంది, అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఎలక్షన్ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. అందులో భాగంగా మళ్ళీ మీ అందరిని కూడా కలవటం, మీ అందరిని కూడా కోరటం, మీ విలువైన ఓటుని తప్పకుండా మాకు మద్దతు తెలపాలని చెప్పి కోరటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మరోసారి మా కౌన్సిలర్స్ ద్వారా, మా చైర్మన్ ద్వారా, వైస్ చైర్మన్ ద్వారా, మా ఇన్ఛార్జెస్ ద్వారా మీ అందరి దగ్గర కూడా మళ్ళీ వస్తాం. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తారని చెప్పి ఆశిస్తే విధంగా గెలిపిస్తారని చెప్పి నమ్మకం నాకుంది. బలవంతంగా మీరు పట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఎవరేం చెప్పినా మీరు వినొద్దు. ఆ విషయం మీద నేనే చెప్తున్నా, మీకు పట్టుకోవద్దంటే మళ్ళీ పైకి పెడుతున్నారు. సంతోషం, నాకు కూడా సంతోషంగానే ఉంది. తప్పకుండా మీ అందరు కూడా దీవించాలా. నాకు ఇంకొంత సమయం కాళ్ళకి ఇబ్బంది గురి చేస్తుంది కాబట్టి, ఇబ్బంది ఉంది కాబట్టి బహుశా నేను అందరూ కూడా అక్కడ దాకా రాలేకపోయాను. ముఖ్యంగా స్టాల్స్ వాళ్ళందరికీ కూడా నేను ప్రతిసారి వచ్చినప్పుడు మొదటి నుంచి లాస్ట్ స్టాల్ వరకు వచ్చి వస్తూ ఉంటాం. కానీ ఈరోజు నేను నడవలేని పరిస్థితిలో ఉన్నా కాబట్టి దయచేసి నేను అక్కడ రాలేకపోయాను. నన్ను అందరూ కూడా మన్నించాల్సిందని చెప్పి కోరుతా ఉన్నాను. వాళ్ళు కూడా ప్రేమ ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ నాకు కొంత నడవడానికి ఇబ్బంది ఉంది కాబట్టి డైరెక్ట్గా ఇక్కడికే రావడం జరిగింది. దయచేసి వాళ్ళందరూ కూడా గమనించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. తప్పకుండా మీరన్ని స్టాల్స్లో డిస్ప్లే చేసి మొదటి నుంచి చివరి వరకు ఏదో రకంగా తిని కొంత లావెక్కాను. మొన్న యాక్సిడెంట్ దెబ్బతో కొంత తగ్గాం. అదేవిధంగా గడప గడపకి నేను తిరిగినప్పుడు మీ అందరూ కూడా మహిళమ్మ తల్లులు నాకు మనస్ఫూర్తిగా అందరూ కూడా నా ప్రతి అడుగులో కూడా సహకరిస్తున్నారు. మున్సిపాలిటీ పరంలో ఏ విధంగా మేము తిరుగుతున్నామో, మీ ఆర్పీలు కావచ్చు, మీ సీఓలు కావచ్చు.
కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిన వైఎస్ షర్మిలారెడ్డి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి నూతనోత్తేజం సమీకరిస్తుంది. మోడీ పోవాలి, రాహుల్ గాంధీ రావాలి అనే నినాదంతో దూసుకుపోతున్నారు. ఆమె పీసీసీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన రోజు నుండి జిల్లాల పర్యటనలు చేస్తున్నారు. అందులో భాగంగా చీరాల నుండి జిల్లా కేంద్రం బాపట్లలో ఫిబ్రవరి 7న బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు బాపట్ల పార్లమెంటు నుండి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు విరివిగా హాజరై విజయవంతం చేయాలని బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దేవరపల్లి రంగారావు కోరారు.
2 నెలల నుంచి చూస్తున్నారు. శ్రీమతి షర్మిలమ్మ గారు, వైఎస్ షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన కాడి నుంచి కొత్త కొత్త మార్పులు, ఎంతో నూతన ఒరవడి, ఉత్సాహం యూత్లో మరి ముఖ్యంగా కాంగ్రెస్ ఆరాటం మొదలయ్యింది. పార్టీలోకి అందరూ బలోపేతం చేసి ప్రజలంతా చేరడం జరుగుతుంది. మరి ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ పెద్ద పెద్ద బడా నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీలోకి టికెట్ కావాలని చెప్పి ఎగబడుతున్నారు. ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు మీడియాలో, వార్తల్లో. షర్మిలమ్మ రాకతో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రంగులు తిరిగింది, ఆనందంగా ఉంది. మా అందరికి కూడా పాత మాజీగా పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క సైనికులాగా పనిచేస్తున్న కార్యకర్తలకి మీరు చూస్తున్నారు. అయితే ఈ జిల్లా పర్యటన నేపథ్యంలో రాష్ట్రం మొత్తం మీద మేడం గారు రోజుకు 3 జిల్లాలు పర్యటిస్తున్నారు షర్మిల గారు. ఆ నేపథ్యంలో బాపట్ల జిల్లా కూడా ఫిబ్రవరి 7 తారీఖున ఇచ్చేస్తున్నారు. బహిరంగ సభ ఉంది. అలాగే కార్యకర్తలు, నియోజకవర్గ నాయకులతో కూడా సమావేశం, రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి చీరాల నుంచి ప్రజలు భారీ ఎత్తున అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ బాపట్ల జిల్లాలో జరిగే ఈ సమావేశ పార్టీని ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ఈ జిల్లాలో ప్రత్యేకంగా భారీగా షర్మిలమ్మ గారి మీటింగ్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. రేపు రాబోయే ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తేనే మన రాజ్యాంగానికి కానీ దేశానికి కానీ చాలా అభివృద్ధి, రక్షణ, ప్రజలు ఎంతో శ్రేయస్గా ఉంటారు. కాబట్టి ఫస్ట్గా మనం ఏ పార్టీలకి అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ అని షర్మిలమ్మ గారు చెప్పినట్టు బీజేపీకి ఓటేసినట్టే అట్లా వేయబాకండి. బాబుని చూసే, జగన్ చూసే, పవన్ చూసే ఓటేస్తే మన దేశాన్ని రక్షించుకోలేం, మన ప్రజలను కాపాడుకోలేం, మనం సురక్షితంగా ఉండలేమని రాహుల్ గాంధీకి ఓటేయాలని మీరు నిర్ణయించే హస్తం గుర్తుకేయాలి. బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిని జేడీ శీలం గారికి మనం ఓటేసినట్టయితే అది కేవలం రాహుల్ గాంధీకి డైరెక్ట్ మనం ప్రధాని చేసినట్టు. అది మనసులో పెట్టుకొని ఒక ఓటుని మటుకి బాపట్ల పార్లమెంట్కి వేసి రాబోయే ఎన్నికల్లో జేడీ శీలం గారిని మనం కేంద్రానికి పంపాలి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని కోరుకుంటూ రేపు జరగబోయే షర్మిలమ్మ గారి బహిరంగ సభ పర్యటనను అందరూ విస్తృతంగా పాల్గొని జయప్రదం చేసి మహిళా తల్లులు, అలాగే అన్నలు, కార్యకర్తలు, పెద్దలు అందరూ కూడా పాల్గొని నాయకులు జయప్రదం చేస్తున్న కోరుకుంటూ మీ దేవరపల్లి Congress party incharge.
Bapatla municipality office దగ్గర ఈ రోజు ఎస్ఈఆర్పీ ఉద్యోగుల సమస్యలపై నిరాహార దీక్ష ప్రారంభించారు. ఎస్ఈఆర్పీ జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులు సల్మాన్ మాట్లాడుతూ, మేము గొంతెమ్మ కోరికలు కోరడం లేదని, ఉద్యోగులందరికీ క్రమబద్ధీకరించడం, పే స్కేల్ అమలు చేయడం, హెచ్ఆర్సీ పాలసీ అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా 16 లక్షల గ్రాడ్యుటీ ఇవ్వాలని, పదవి విరమణ వయసు 60 సంవత్సరం నుండి 62 సంవత్సరాలకి పెంచాలని, హెచ్ఆర్ఏ మంజూరులో పాత విధానాన్ని అమలు చేయాలని, ప్రస్తుతం సీలింగ్ విధానానికి బదులుగా 100% బేసిక్ పై ఈపీఎఫ్ కంట్రిబ్యూషన్ ని అమలు చేయాలని, ఉద్యోగస్తులు అందరికీ ప్రమోషన్ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాజారావు, రవికుమార్, వెంకటస్వామి, వందన తదితరులు పాల్గొన్నారు.
సర్ప ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ల పరిష్కార నిమిత్తం రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకి ఈరోజు 26 జిల్లాల్లో 8 రోజుకి సమ్మె విజయవంతం కొనసాగుతుంది. చర్చ కనిపిసి ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. గత 4 సంవత్సరాల నుంచి కూడా మా ప్రధాన డిమాండ్లు ప్రభుత్వం ముందు ఉంచినా కానీ ఎలాంటి పరిష్కారం చేయకుండా దాటవేత దూరం చేస్తుంది. దీనికి నిరసనగా మేము సమ్మె నోటీస్ ఇచ్చి మా సమస్యలు పరిష్కారం చేయమని చెప్పి అనేక దఫాలుగా ప్రభుత్వాన్ని విన్నవించినా కానీ పరిష్కారం చూపలేదు. దిక్కుదోసిన పరిస్థితుల్లో ఈరోజు రోడ్డు మీదకి వచ్చి మా సమస్యల్ని ప్రజలకు తెలియజేస్తున్నాము. ఎక్కడైనా కానీ ప్రభుత్వం మొండి వైఖరి విడనాడి మా సమస్యల్ని ఏమంటే పరిష్కారం చేయని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. సమ్మె మా సమస్యల పరిష్కారం వరకు కూడా సమ్మె విరమించలేదని చెప్పి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం.
సుమారు 23 సంవత్సరాల నుంచి ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తూ అనేక విధాలుగా కష్టాలు ఓర్చి పనిచేస్తున్నాము. అయినప్పటికీ మా న్యాయమైనటువంటి డిమాండ్స్ మేము గవర్నమెంట్ దృష్టిలో పెట్టున్నాము. మా న్యాయమైన డిమాండ్స్ వచ్చేసరికి మా చిరకాల కోరికైనటువంటి రెగ్యులరైజేషన్ చేయాలి, పే స్కేలు డిఏతో కూడినటువంటి పే స్కేల్ ఇవ్వాలి. అట్లాగే సెర్ప్లో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ చనిపోయినటువంటి కుటుంబాల్లో కారుణ్య నియామకాలు నియమించాలి.
చెట్టుపల్లి మండలం సీసీగా పనిచేస్తున్నాను. సీఎం గారు అన్నిటికీ మహిళా సాధికారత అని చెప్పేసి చెప్తున్నారు. మరి మేము కూడా ఎన్నో సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్టులో పనిచేస్తున్నాము. ఎన్నో పథకాలని మహిళలు మంగిలకి తీసుకెళ్లి అన్ని పథకాలని వాళ్ళకి చేరేటట్లు మా కృషి చాలా ఉంది. మరి 23 సంవత్సరాల నుంచి మరి పనిచేస్తున్నప్పటికీ మేము ఎలాంటి ఎదుగుదల లేకుండా ఇలాగే ఉండిపోయాము. ఇప్పుడైనా కానీ జగనన్న మాకు న్యాయం చేయాలి. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రాజెక్ట్ లో అందరూ 10 గంటలకు వచ్చి 5 గంటలకు వెళ్ళిపోతారు. కానీ మేము
అవినీతికి తావు లేకుండా ఎటువంటి పదవులు ఆశించకుండా పార్టీ అభివృద్ధి లక్ష్యంగా పనిచేసిన వ్యక్తి కీర్తిశేషులు తుమ్మల సాంబశివరావు అభినందనీయులని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ అన్నారు. అమృతలూరు మండల పరిధిలోని మోపర్రు ఏఆర్సీ హాస్టల్లోని విద్యార్థుల సౌకర్యార్థం మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ ఆర్థిక సహకారంతో తుమ్మల సాంబశివరావు జ్ఞాపకార్థం 5 రకాల పౌష్టికాహారం పర్వతనేని భానుప్రసాద్, దావులూరి శ్రీనివాసరావు చేతుల మీదుగా హాస్టల్ నిర్వాహకులకు రాజుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కొడలి రవీంద్రబాబు, నార్ని వాసు, మల్లిపెద్ది సర్వీజీ, చేకూరి నరేంద్ర కుమార్, నార్లా చిన్ని తదితరులు పాల్గొన్నారు.
అందరూ ముందుకు వచ్చేయాలి. చేయి పెట్టి నువ్వే ఇచ్చిన రాజుకి రాజు చేత ఇచ్చిన రాజు నువ్వే అంటే గెస్ట్. ఈరోజు ఏఆర్సీ హాస్టల్లో గత 10 సంవత్సరాల నుండి మరి పిల్లలకి దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ ఏఆర్సీ హాస్టల్లో రాజుగారి ఆధ్వర్యంలో జరిగే దాంట్లో మరి ఇక్కడ చదువుకుంటున్నారు. వాళ్ళంతా కూడా పేద పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా దగ్గర ఉండడం ఉద్దేశంలో మరి అల్పాహారంగా మరి స్కూల్ నుంచి రాగానే పిల్లలకి పెట్టాలనే ఉద్దేశంలో ఏదో ఒక పెద్ద గ్రామ పెద్ద పేరు మీద లేకపోతే మా పార్టీలో అంతకుముందు గతంలో పనిచేసిన వారి పేరు మీద ఇవ్వటం ఆనవాయితీ. ఈరోజు కూచిపూడికి చెందిన తుమ్మల సాంబశివరావు గారు ఆయన జ్ఞాపకార్థం ఇవ్వటం జరుగుతుంది. ఆ సాంబశివరావు గారి గురించి మరి మనం చెప్పుకోవాలంటే చాలా ఉత్తమమైన వాడు. రాజకీయాల్లో నేర్చుకోవాల్సింది అవినీతి అనేది లేదు, పదవి అనేది అడగడం. ఆ గ్రామంలో కూచిపూడి అన్ని వర్గాలకి సేవ చేయాలనే ఉద్దేశంలో మరి ఆ దళిత వాడికి సంబంధించి మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చిన తర్వాత శ్మశాన వాటిక ఏర్పాటు కానీ, అట్లాగే దళిత వాడికి మరి రోడ్డు లేకపోతే ఎన్టీఆర్ రోడ్డు అని ఆ స్థలాన్ని మరి కొని చేపించటం కానీ, అట్లాగే పిల్లలకి స్కూల్లో పిల్లలకి బీసీ పిల్లలకి వీళ్ళందరికీ ఇబ్బందిగా ఉంటుందని డోనర్తో మాట్లాడి ఒక ఎలిమెంటరీ స్కూల్ నిర్మాణం చేయటంలో కానీ, రైతులకి సంబంధించి వంతెనలు కానీ, అంటే గ్రామ సమస్యలే మరి ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన మొదటి నుంచి కూడా మరి అన్ని వర్గాలకి చేసి గ్రామంలో మరి పార్టీని అభివృద్ధి చేయాలని చెప్పే మనిషి. అదే ఆ విధంగా అమలు చేయటం కూడా, అట్లాగే గ్రామానికి సంబంధించి నిధులు సంబంధించి మరి వేరే వాళ్ళు తీసుకుంటుంటే కాదని హైకోర్టుకి వెళ్ళి గ్రామ పంచాయతీకి నిధులు వచ్చేట్టుగా కూడా చేశాడు. అటువంటి గొప్పవాడు ఇటీవల చనిపోయాడు. ఆయన జ్ఞాపకార్థం మరి మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనం నాడు నేడు అన్నట్టుగా గతంలో ఉన్న అటువంటి నాయకులను స్ఫూర్తిగా తీసుకుని మనం పనిచేయాలి. పనిచేయటం వల్లనే ఈ గ్రామాల్లో
క్రీడల్లో మట్టిలో మాణిక్యాలను వెలికితీసి ప్రపంచ స్థాయికి తీసుకెళ్లడమే లక్ష్యంగా ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర నిర్వహిస్తుందని పెదకూరుపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు అన్నారు. క్రోసూరు జిల్లా పరిషత్ స్కూల్ ఆవరణలో ఆడుదాం ఆంధ్ర నియోజకవర్గ స్థాయి విజేతలకు ఎమ్మెల్యే బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు మాట్లాడుతూ దేశంలోనే ఆటల పండుగను తెచ్చిన ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్నారు. ప్రభుత్వమే ఆటల పోటీలు నిర్వహించి ప్రతిభ ఉన్నవారిని గుర్తించి వారికి మెరుగైన శిక్షణ ఇప్పిస్తుందన్నారు. తద్వారా వెలుగులోకి రాని మాణిక్యాలను ప్రపంచ స్థాయికి ఎదిగేలా చేయడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు.
గ్రూప్ ఫోటో ఉంటుంది, మీరందరూ ఇక్కడే ఉండాలి. 75 తాళ్ళూరు విలేజ్ రావాలండి. 75 తాళ్ళూరు వాళ్ళు కోరుతున్నాం. Volleyball men third place. దేనికోసం అయితే
శంకర్రావు గారు ఎప్పుడు మనకి ఉంటే
ఓకే, ఇలా చూడండి చూడండి. One second, one second. Okay sir.
పెదకూరపాడులో మన శంకర్రావు గారి ఆధ్వర్యంలో
చిన్న చూడు. One second.
అన్ని టీములు కూడా బాగా ఆడి మరి ఫైనల్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఈ గేమ్స్ ఉంటాయి కాబట్టి ఈ గేమ్స్ మీకు రాబోయే రోజుల్లో మీకు ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా ఈ సర్టిఫికెట్లు వస్తాయి. దీనికి మరి మీ దేనికి అన్ని ఉద్యోగాలకు కానీ దేనికైనా ఉపయోగపడటానికి మంచి అవకాశం ఉంటుంది. మరి దీంట్లో ముఖ్యంగా ఇప్పుడు volleyball men third place Amaravati వాళ్ళు వచ్చారు. అట్లాగే సెకండ్ ప్లేసు బెల్లంకొండ వచ్చారు వాలీబాల్ మెన్. ఫస్ట్ ప్లేసు అచ్చంపేటలో ఫస్ట్ ప్లేస్ వచ్చారు వాలీబాల్ మెన్ ఇది. Second place Amaravati, first place మళ్ళా యాస్టీస్ అచ్చంపేట 2, అచ్చంపేట 2.
2 సచివాలయం. ఓకే. అలాగే badminton women third place Achampet Konduru, Achampet మండలం Konduru. Second place Kosuru. First place Amaravati. Kho kho men second place Bellamkonda Kandipadu. First place Kosuru.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.